Hello everyone, welcome to my channel what's learn today. ఈ వీడియోలో నా వాయిస్ని పట్టించుకోకండి, ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ అండ్ కాఫ్గా ఉంది. సో ఇప్పుడైతే కటింగ్ చూద్దాం. నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. అలానే లైనింగ్ కోసం 1.5 మీటర్స్ తీసుకున్నాను. మెజర్మెంట్స్ అయితే నేను ఈ విధంగా తీసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో పిల్లలకి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనే వీడియో పోస్ట్ చేస్తాను. ముందుగా ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ డివైడెడ్ బై 2 చేసి 0.5 తగ్గించి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ కోసం ఏ సైజ్ వరకు అయినా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్ విడ్త్ దగ్గర 2 ఇంచ్ మార్క్ చేసుకుని ఇలాగ ఒక క్రాస్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే చెస్ట్ లైన్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లైన్ ఏ సైజ్ వరకైనా సరే పిల్లలకి chest divided by 6 plus 1 mark చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నాకు వచ్చేసి 5.5 వచ్చింది. ఇక్కడ నేను బాడీ లెంత్ కోసం ఇలా షోల్డర్ సెంటర్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ సెంటర్ నుండి నేను వచ్చేసి 12.5 బాడీ లెంత్ పెట్టాలనుకున్నాను. సో ప్లస్ 1 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ విధంగా ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ వేస్ట్ లైన్. నేను ఇక్కడ చెస్ట్ మార్క్ చేసుకుంటున్నాను. ఫుల్ చెస్ట్ వచ్చేసి 27, 27 డివైడెడ్ బై 4 చేస్తే 6.75 వచ్చింది. నేను ఇక్కడ చెస్ట్ దగ్గర 6.75 మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా లూజింగ్ యాడ్ చేసుకోవాలి పిల్లల కంఫర్ట్ కోసం. నేను 0.5 మార్క్ చేసుకుంటున్నాను. అలానే మార్జిన్ కోసం 1.5 మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ 0.5 4 మడతల మీద కూడా 2 ఇంచెస్ అవుతుంది లూజింగ్. ఆ లూజింగ్ సరిపోతుంది పిల్లల కంఫర్ట్కి. సో ఇక్కడ వేస్ట్ కూడా సేమ్ అలానే వేస్ట్ డివైడెడ్ బై 4 చేసి లూజింగ్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్జిన్ యాడ్ చేసుకుని మార్జిన్ లైన్స్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆర్మోల్ మార్కింగ్ చూద్దాం. ఆర్మోల్ మార్కింగ్ కోసం ఇలా షోల్డర్ స్లోప్ నుండి చెస్ట్ లైన్కి సెంటర్కి మార్క్ చేసుకోవాలి. అలానే మనకి ఫుల్ షోల్డర్ ఎంత అయితే వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోవాలి సెంటర్లోని. మనకి షోల్డర్ ఎంత అయితే వచ్చిందో మనం చెస్ట్ లైన్ పైన కూడా సేమ్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆర్మోల్ కోసం.
ఇక్కడ ఆర్మోల్ కర్వ్ ఎంత మార్క్ చేసుకోవాలనేది చూద్దాం. పిల్లల కోసం ఫ్రంట్ వచ్చేసరికి 0.5 మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ వచ్చేసరికి 0.75 మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా front and back armhole mark చేసుకోవాలి. ఇప్పుడైతే neck deep and neck width mark చేసుకుందాం. నెక్ డీప్ వచ్చేసి నేను 3 ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. పిల్లలకి కోసం ఇది సరిపోతుంది నెక్ డీప్. నెక్ విడ్త్ వచ్చేసి పిల్లలకి 2 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను 2.25 పెట్టుకుంటున్నాను. అదేవిధంగా క్రింద కూడా అదే విధంగా మార్క్ చేసి ఇలా నేనైతే స్క్వేర్ నెక్ పెట్టుకుంటున్నాను. దానికోసం నేను ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ నేను సేమ్ నెక్ డీప్ మార్క్ చేసుకున్నాను, సేమ్ నెక్. ఇప్పుడైతే కటింగ్ చూద్దాం. నేను ఇక్కడ బ్యాక్ ఆర్మోల్ నుంచి కట్ చేసుకుంటున్నాను. నేను front and back same neck deep పెట్టాను. సో నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ ఆర్మోల్ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇలా మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను నేను ఈ విధంగా. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ 1.5 ఇలా లైన్ మార్క్ చేసుకున్నాను నేను. ఇది ఎందుకంటే లోపల హుక్స్ పట్టి కోసం నేను ఫోల్డింగ్ కోసం నేను పీస్ అటాచ్ చేయకుండా ఇదే విధంగా నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను బ్యాక్ పార్ట్ కోసం. నేను ఫ్రాక్కి తాళ్ళు పెట్టాలనుకుంటున్నాను. దానికోసం ఇలా 2 పీసులు తీసుకున్నాను నేను. ఈ పీస్ వచ్చేసి నేను బావు కోసం తీసుకున్నాను. ఇప్పుడైతే బాటమ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ప్రిల్స్ కోసం బాటమ్ లెంత్ వచ్చేసి ఫుల్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి 34 అనమాట. 34 నుంచి మనం బాడీ లెంత్ మైనస్ చేయాలి. మనం బాడీ లెంత్ నేనైతే 12.5 పెట్టాను కదా, సో అది మైనస్ చేసుకోవాలి. ఇక్కడ 34 మైనస్ బాడీ లెంత్ మైనస్ చేయాలి. బాడీ లెంత్ వచ్చేసి 12.5. సో నాకు 21.5 వచ్చింది. దానికి 1.5 మార్జిన్ మార్క్ చేసుకోవాలంటే మనం ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి పైన కింద కూడాని. నాకు టోటల్ 23 వచ్చింది. సో లెంత్ వచ్చేసి 23 వచ్చింది. ఇప్పుడు వేస్ట్ ప్రిల్స్ కోసం క్లాత్ ఎలా తీసుకోవాలో చూద్దాం.
ఇది ఇక్కడ వేస్ట్ వచ్చేసి 17 వచ్చింది. ఇది ఒక పార్ట్కి 17 వచ్చింది. 17 ఇంటూ 2 చేస్తే 34 వచ్చింది. అంటే 2 పార్ట్స్కి కలిపి 34 వచ్చింది. సో 34 ఇంటూ 2.5 చేసుకోవాలన్నమాట. నాకైతే 85 ఇంచెస్ వచ్చింది. ఇలా అయితే ప్రిల్స్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు అటు ఇటు అయినా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇలా రైట్ సైడ్ పైన లైనింగ్ పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసి కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేసి రివర్స్ చేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే విధంగా రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసి చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దాం. బ్యాక్ వచ్చేసరికి నేను ఈ విధంగా సెంటర్కి కట్ చేసుకుంటున్నాను హుక్స్ పట్టి కోసం. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఏ పార్ట్ కా పార్ట్ ఈ విధంగా స్టిచ్ చేసి నెక్ కట్ చేసుకుని రివర్స్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ ఇంకా కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ వచ్చేసరికి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి 2 పీసులు కూడాని. ఇక్కడ నేను ప్రిల్స్ కోసం సెంటర్ మార్క్ చేసి పెట్టుకుంటున్నాను. అలానే బాటమ్ పార్ట్కి కూడా సెంటర్కి ఒక టక్ పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్కి టక్ మ్యాచ్ అయ్యేలాగా ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం ప్రిల్స్ పెట్టే ముందు మనం ఏదైతే మార్జిన్ పెట్టుకున్నామో దానికి 1 ఇంచ్ వదిలేసి అక్కడ నుండి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నేను ఎలాంటి వీడియోస్ చేయాలనేది నాకు తెలుస్తుంది. ఈ వీడియోలో ఫుల్ కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్లో మీకు ఏమాత్రం డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇక్కడ చూపిస్తున్నట్టు ప్రిల్స్ అన్నీ కూడా సమానంగా పెట్టుకుంటూ రావాలి.
ఇక్కడ నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. అది ఇన్విజిబుల్ స్టిచ్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ పైన ఫ్రిల్స్ పెట్టాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ లైనింగ్ వచ్చేసి లైనింగ్ పైన ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. లేదు, నేను ఫ్రిల్స్ స్టిచ్ చేశాను కదా, దానిపైన లైనింగ్ పెట్టి స్టిచ్ చేస్తే వేరే విధంగా వస్తుంది. అదే ఈ విధంగా స్టిచ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఫ్రిల్స్ మనకి ఏదైతే స్టిచ్ వస్తుందో అవి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎలా అంటే లైనింగ్ కి ఇంకా మెయిన్ క్లాత్ కి మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా ఇన్విజిబుల్ స్టిచ్ వేసుకోవచ్చు. ఇన్విజిబుల్ అంటే ఏం కాదు, ఆ ఖర్చు కనిపించకుండా లోపలికి వెళ్తుంది అంతే. ఇదే విధంగా నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టి రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే షోల్డర్ జాయిన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నామో ఆ మోడల్ హ్యాండ్స్ కోసం ఏ విధంగా కట్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా front and back armhole check చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆర్మోల్ వచ్చేసి నాకు వచ్చేసి 16 ఇంచ్ వచ్చింది. 16 ఇంటూ 2.5 అనమాట. మనము ప్రిల్స్ కోసం బాటమ్కి ఏదైతే ఫార్ములా యూజ్ చేసామో అదే ఫార్ములా ఇక్కడ కూడా యూజ్ చేయాలన్నమాట. మనకి ఆర్మోల్ ఎంత అయితే వచ్చిందో దానికి 2.5 ఇంటూ 2.5 చేయాలన్నమాట. నాకు ఇక్కడ 16 ఇంటూ 2.5 చేస్తే నాకు 40 వచ్చింది. సో నేను 40 ఇలా 2 ఫోల్డింగ్స్ మీద తీసుకుంటున్నాను. నేను హ్యాండ్ లెంత్ వచ్చేసి 3 ఇంచ్ పెట్టాలనుకుంటున్నాను. దానికోసం 1.5 చేసి 4.5 విడ్త్ తీసుకున్నాను నేను ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇటు సైడ్ 2 ఇంచ్ మార్క్ చేసుకున్నాను నేను. ఈ 2 ఇంచ్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ ఫోల్డింగ్ సైడ్ వచ్చేసి మనకి ఆర్మోల్ సెంటర్కి వస్తుంది అనమాట. ఇదే విధంగా నేను సెకండ్ హ్యాండ్ కోసం కూడా సేమ్ ఇలానే కట్ చేసుకుంటున్నాను.
ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను స్ట్రైట్ ఉంది కదా, ఆ స్ట్రైట్ ఉన్న దగ్గర ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ మన సెంటర్ డాట్ కలిసేలా ఇక్కడ నుండి ప్రిల్స్ పెట్టుకుని రావాలి. అయితే నేను ఆర్మోల్ దగ్గర ఆర్మోల్ పైకి నేను స్టిచ్ వేసుకుంటున్నాను, హ్యాండ్ మీదకి రాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం మార్జిన్ ఎంత అయితే పెట్టుకున్నామో అంత లివ్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలి, స్టిచెస్ వేసుకోవాలి అటు ఇటు. నెక్స్ట్ వచ్చేసి కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ చూపిస్తున్నట్టు మెయిన్ క్లాత్ విడిగా లైనింగ్ విడిగా జాయిన్ చేసుకోవాలి. నేను ఇలా థ్రెడ్స్ పెట్టుకున్నాను, రెడీ చేసుకున్నాను. అలానే బౌ కూడా రెడీ చేశాను ఈ డ్రెస్కి. మనం ఏంటంటే మన పిల్లల డ్రెస్సులకి, మనం కుట్టిన డ్రెస్సులకి చిన్న బౌ పెట్టడం వల్ల అది రెడీమేడ్ లుక్ వస్తుంది. నా వీడియోలో మీరు ఇంతవరకు వచ్చారు, thank you so much for that. అలానే ఒక లైక్ ఇంకా కామెంట్ చేయండి. దాని ద్వారా నాకు నెక్స్ట్ వీడియోకి కొంచెం బూస్టప్గా ఉంటుంది. Thank you for watching.